నమస్తే, గుడ్ మార్నింగ్. T9 టీవీకి స్వాగతం. ఈరోజు మార్నింగ్ న్యూస్లో భాగంగా డిజిటల్ పత్రికలలో వచ్చే వార్తా విశేషాలను మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను 10 మందికి షేర్ చేయండి. మీ విలువైన సలహాలను, సూచనలను మాకు కామెంట్ రూపకంలో తెలియజేయండి. తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు వార్తలోకి వెళ్ళిపోదాం. ముందుగా దిశ పత్రిక చూస్తే, కొత్త ఎయిర్పోర్టులకు పర్మిషన్ ఇవ్వండి, మమునూర్ విమానాశ్రయ పనులకు అనుమతి ఇవ్వండి, పాల్వంచ, అంతర్గం, ఆదిలాబాద్ ఎయిర్పోర్ట్లను మంజూరు చేయండి. కులగణన మూడో ఉద్యమం కాంగ్రెస్ ఆధ్వర్యంలో సామాజిక న్యాయంలో భాగంగా రిజర్వేషన్లు, బ్యాంకుల జాతీయకరణ మొదటిది, ఓటు హక్కు మండలి కమిషన్ నివేదిక రెండోది, తెలంగాణ సమగ్ర సర్వేకు 92% పూర్తి, సంవిధాన్ రక్షక్ అభినయన్ సదస్సులో సీఎం రేవంత్. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడుకు సీఎం రేవంత్ వినతి. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన మహాత్మా గాంధీ విగ్రహం ఏర్పాటు, బాపు ఘాట్ అభివృద్ధికి 222.27 ఎకరాల రక్షణ శాఖ భూమిని బదిలీ చేయండి. కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్కు రేవంత్ రెడ్డి రిక్వెస్ట్. ఖార్గే, ప్రియాంకతో రేవంత్, భట్టి భేటీ. వయనాడ్ ఎంపీగా గెలిచినందుకు ప్రియాంకకు శుభాకాంక్షలు. రాజకీయ పరిస్థితులు, సంవత్సరం పాలనపై వివరణ, ఏడాది ఉత్సవాలకు ఆహ్వానం. 32 కొత్త మండలాల ప్రజా పరిషత్లు ఏర్పాటుకు ప్రభుత్వం ఉత్తర్వులు. తెలంగాణ పారిశ్రామిక అభివృద్ధిపై, ప్రజల రవాణా వసతిపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ఈ మేరకు రాష్ట్రంలో కొత్త ఎయిర్పోర్టులకు పర్మిషన్ ఇవ్వాలని పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడుకు సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ఢిల్లీలో కేంద్ర మంత్రి, ముఖ్యమంత్రి మంగళవారం సాయంత్రం కలిశారు. తెలంగాణలో రెండో పెద్ద నగరమైన వరంగల్లో విమానాశ్రయ ఏర్పాటుకు అవసరమైన ఎస్ఓసి రాష్ట్ర ప్రభుత్వం జీఎంఆర్ నుంచి ఒక విమానాశ్రయం నుంచి మరో విమానాశ్రయానికి 150 కిలోమీటర్ల దూరం ఉండాలన్న నిబంధన పొందిందని ముఖ్యమంత్రి తెలిపారు. 253 ఎకరాల భూసేకరణకు అవసరమైన 205 కోట్లను భారత విమానయాన సంస్థ ఏఏఐకి అందజేసిందని వివరించారు. ఎయిర్పోర్ట్ నిర్మాణ పనులకు అవసరమైన అనుమతులు, అక్కడి నుండి విమానాలు నడిపేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని కేంద్ర మంత్రిని కోరారు. కొత్తగూడెం జిల్లాలో విమానాశ్రయం ఏర్పాటు గతంలో గుర్తించిన స్థలం అనువుగా లేనందున ప్రత్యామ్నాయంగా పాల్వంచలో 950 ఎకరాలు గుర్తించామని సీఎం తెలిపారు. ఆ భూమి వివరాలు ఏఏఐకి అందజేశామని, వెంటనే విమానాశ్రయం ఏర్పాటుకు అనుమతులు ఇవ్వాలని కోరారు. పెద్దపల్లి జిల్లాలో గతంలో గుర్తించిన భూమి విమానాశ్రయ నిర్మాణానికి అనువుగా లేదని ఏఐ ఫ్రీ పి జుబిలిటీ సర్వేలో తేలిందని, ప్రత్యామ్నాయంగా అంతర్గంలో 591.24 ఎకరాలు గుర్తించామని తెలిపారు. అక్కడ సైతం విమానాశ్రయం ఏర్పాటుకు అనుమతులు ఇవ్వాలని కోరారు. ఆదిలాబాద్లో భారత వైమానిక దళం IAF ఆధ్వర్యంలో ఇప్పటికే 369.50 ఎకరాల భూమి ఉందని, అదనంగా 249.82 ఎకరాలు అవసరమని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుకు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఆ భూమిని సేకరించి అప్పగించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని వివరించారు. గిరిజనులు ఎక్కువగా ఉన్న ఆదిలాబాద్కు వెంటనే విమానాశ్రయం మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. అన్నమా విషమా? మాగనూరు హైస్కూల్లో మళ్లీ ఫుడ్ పాయిజన్, 40 మంది స్టూడెంట్స్ను ఆసుపత్రికి తరలింపు, 10 రోజుల వ్యవధిలోనే రెండోసారి ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం. ఎందుకింత నిర్లక్ష్యం? ఎవరిది నిర్లక్ష్యం? తమ పిల్లలు కారు అనా లేక అడిగేవారెవరు లేరనా? 10 రోజుల క్రితమే ఫుడ్ పాయిజన్తో 10 మంది పిల్లలు ఆసుపత్రి పాలైతే మరుసటి రోజు భోజనంలో మళ్లీ పురుగులు రావడమేలా? ఆగ్రహించిన ప్రభుత్వం DEO సహా పలువురు ఉద్యోగులపై చర్యలు తీసుకున్న పరిస్థితిలో మార్పు రాదా? అన్నం తిన్న పాపానికి విద్యార్థులు ఇలా ఆసుపత్రి పాలు కావాల్సిందేనా? DEO సహా పలువురిని సస్పెండ్ చేసినా మారని తీరు. నారాయణపేట జిల్లా మగనూర్ జెడ్పీహెచ్ఎస్లో మరోసారి ఫుడ్ పాయిజన్ అయి మంగళవారం 40 మంది విద్యార్థులు అస్వస్థతకు గురవడం మరోసారి కలకలం రేపింది. 10 రోజుల క్రితమే మధ్యాహ్న భోజనం తిన్న సుమారు 100 మంది స్టూడెంట్స్ అస్వస్థతకు గురై ఆసుపత్రిలో చేరారు. పలువురు తీవ్రంగా అనారోగ్యం పాలై చికిత్స తీసుకుంటున్నారు. ఈ ఘటన జరిగిన మరుసటి రోజు అదే పాఠశాలలో భోజనంలో పురుగులు రావడంతో విద్యార్థులు మిడ్ డే మీల్ బహిష్కరించారు. ఈ ఘటనను సీరియస్గా తీసుకున్న సర్కార్ DEOతో పాటు MEO, incharge HM, మరో ఇద్దరు స్కూల్ అసిస్టెంట్లు సస్పెండ్ చేసింది. అంతేకాక RDO, food inspector, ఎంపీడీఓలకు షోకాజ్ నోటీసులు జారీ చేసింది. వంట ఏజెన్సీని సైతం తొలగించింది. తల్లిదండ్రుల్లో ఆందోళన. మిడ్ డే మీల్స్ వంకాయ కూర, సాంబార్తో భోజనం తిన్న 40 మంది విద్యార్థులు విరోచనాలు, తలనొప్పితో అస్వస్థతకు గురయ్యారు. వారిని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రులతో పాటు మక్తల్లోని మరో ఆసుపత్రికి తరలించారు. వరుస ఘటనలతో విద్యార్థులు, తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పిల్లలను పాఠశాలకు పంపేందుకు భయపడుతున్నారు. అధికారుల నిర్లక్ష్యంపై సర్వత్రా తీవ్ర విమర్శలు వస్తున్నాయి. మంగళవారం విద్యార్థులతో కలిసి తహసీల్దార్ సహా పలువురు భోజనం చేయగా వారికేం కాలేదని, స్టూడెంట్స్ మాత్రమే అనారోగ్యం బారిన పడ్డారని తెలిసింది. ఇదేనా ప్రజాపాలన? ఎమ్మెల్సీ కవిత. గిరిజన ఆశ్రమ పాఠశాల విద్యార్థిని శైలజ మృతి చెందిన 24 గంటల్లోనే నారాయణపేట జిల్లా మగనూరు ప్రభుత్వ పాఠశాలలో మరో ఫుడ్ పాయిజన్ ఘటన దిగ్భ్రాంతికి గురిచేసిందని ఎమ్మెల్సీ కవిత అన్నారు. బంగారు భవిష్యత్తుకు పుస్తకాల బ్యాగులు పట్టుకొని పాఠశాలకు వెళ్లిన పిల్లలు పురుగులు పట్టిన అన్నం తిని బాధ భరించలేక కడుపు పట్టుకొని రోదిస్తుండడం చూసి ఓ తల్లిగా తన మనసు కలిచివేసిందని మంగళవారం ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. ఈ ఘటన కాంగ్రెస్ ప్రభుత్వం ఘోర వైఫల్యానికి నిదర్శనమన్నారు. ప్రతి 10 రోజులకు ఒకసారి పసి ప్రాణం పోతున్నా కూడా సర్కారులో చలనం లేదు. ఇదేనా ప్రజాపాలన అంటే అని నిలదీశారు. రేవంత్ సర్కార్ నియంతృత్వ పోకడలు పోతుందని విమర్శించారు. సీఎం మాటలు నీటి మూటలే హరీష్ రావు. మాటలే తప్ప చేతలు శూన్యమని రాష్ట్ర ప్రభుత్వంపై మాజీ మంత్రి తన్నీర్ హరీష్ రావు మండిపడ్డారు. సర్కార్ నిర్లక్ష్య తీరు వల్ల ఇంకెంతమంది విద్యార్థులు ఆసుపత్రి పాలు కావాలి, ఇంకెందరూ ప్రాణాలు కోల్పోవాలి అని నిలదీశారు. మగనూర్ పాఠశాలలో మరోసారి ఫుడ్ పాయిజన్ ఘటనపై ఎక్స్ వేదికగా మంగళవారం ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. స్టూడెంట్స్కు కల్తీ ఆహారం పెడితే జైలుకు పంపిస్తామన్న సీఎం రేవంత్ మాటలు నీటి మూటలే అయ్యాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలు, గురుకులాల్లో వరుస ఫుడ్ పాయిజన్ కేసులు నమోదవుతున్నా, ప్రాణాలు కోల్పోతున్నా ప్రభుత్వం మొద్దు నిద్ర వీడడం లేదని తెలిపారు. తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నా కనీస చర్యలకు ఉపక్రమించడం లేదని ఫైర్ అయ్యారు. CM serious. Maganur ఘటన విషయం తెలియగానే సీఎం రేవంత్ సిఎస్ శాంతికుమారి, నారాయణపేట జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్కు ఫోన్ చేసినట్లు తెలిసింది. విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించాలని సూచించారు. వరుసగా ఫుడ్ పాయిజన్ కావడంపై సీఎం ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. సజీవ ప్రగతిశీల పత్రం మన రాజ్యాంగం సమాజానికి మూల స్తంభం వంటిది. ప్రజాస్వామ్య గణతంత్ర సూత్రాల ఆధారంగా రూపకల్పన. దేశ ప్రజలందరికీ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. పాత పార్లమెంట్ సెంట్రల్ హాల్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగం. భారత రాజ్యాంగం కాలపరీక్షకు నిలిచింది. ఉగ్రవాదానికి భారత్ ధీటుగా బదులిస్తాం. రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా సుప్రీంకోర్టులో నిర్వహించిన కార్యక్రమంలో ప్రధాని మోదీ. అది రెండో పేజీలో ఉంది, తర్వాత చూద్దాం. ప్రధాని మోదీ రాజ్యాంగాన్ని పూర్తిగా చదవలేదు రాహుల్. రెండో పేజీలో ఉంది వార్తది. మన దేశ రాజ్యాంగం ఆమోదం పొంది 75 ఏళ్లు పూర్తయిన సందర్భంగా పాత పార్లమెంట్ ప్రాంగణంలోని సెంట్రల్ హాల్లో ప్రత్యేక వేడుకలు నిర్వహించారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధాని మోదీ, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా సహా లోక్సభ, రాజ్యసభ సభ్యులందరూ పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్రపతి ముర్ము ప్రసంగించారు. సమాజానికి రాజ్యాంగం మూల స్తంభం వంటిదని కొనియాడారు. దేశ ప్రజలందరికీ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. 75 ఏళ్ల క్రితం ఇదే రోజున రాజ్యాంగం ఆమోదం పొందింది. ఇది మన పవిత్ర గ్రంథం. ప్రజాస్వామ్య గణతంత్ర సూత్రాల ఆధారంగా రాజ్యాంగ రూపకల్పన జరిగింది. రాజ్యాంగానికి రాజేంద్ర ప్రసాద్, అంబేద్కర్ మార్గనిర్దేశం చేశారు. ప్రగతిశీల సూత్రాల గురించి రాజ్యాంగంలో పొందుపరిచారు. రాజ్యాంగ రచన భాగస్వాములను స్మరించుకోవాలి. మన రాజ్యాంగం సజీవ ప్రగతిశీల పత్రం. దీన్ని ఆధారంగా చేసుకొని సామాజిక న్యాయం, సమ్మిళిత అభివృద్ధి లక్ష్యాలను సాధించగలిగాం. ఇప్పుడు మన హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి వార్తలు ఏమేమి ఉన్నాయో చూద్దాం. కపిల్ చిట్ ఫండ్పై చట్టరీత్యా చర్యలు తీసుకోండి. 4 లక్షల రూపాయల ఫిక్స్డ్ డిపాజిట్ తిరిగి చెల్లించకుండా ఇబ్బందులకు గురి చేస్తున్న కపిల్ చిట్ ఫండ్పై చర్య తీసుకోవాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి గొర్ల ఐలేష్ యాదవ్ డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్కు చెందిన సొప్పరి లక్ష్మి అనే మహిళ కరీంనగర్ డిప్యూటీ రిజిస్టర్ అధికారికి ఫిర్యాదు చేసినట్లు ఆయన పేర్కొన్నారు. హుస్నాబాద్ పట్టణానికి చెందిన సొప్పరి లక్ష్మి 4వ తారీఖు 8వ నెల 2021న హుజూరాబాద్లోని కపిల్ చిట్ ఫండ్లో 4 లక్షల రూపాయల డిపాజిట్ చేసి బాండ్ తీసుకున్నారన్నారు. అయితే ప్రస్తుతం వారి అవసరాల నిమిత్తం ఫిక్స్డ్ డిపాజిట్ను విత్డ్రా చేసుకున్నటకు చిట్ ఫండ్ కార్యాలయానికి వెళ్ళగా కార్యాలయం మేనేజర్ అప్లికేషన్ పెట్టుకొని 5 లక్షల రూపాయల చిట్టి వేసి 5 నెలల పాటు ఆగితేనే డబ్బులు ఇస్తామని, లేదంటే ఇవ్వమని బాధ్యతారహితంగా మాట్లాడడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. మీరేం చేసుకుంటారో చేసుకోండి అంటూ బాధ్యతారహితంగా వ్యవహరిస్తున్న కపిల్ చిట్ ఫండ్ హుజురాబాద్ సంస్థ వారిపై చర్యలు తీసుకొని బాధితురాలకు రావాల్సిన డిపాజిట్ డబ్బులను మిత్తితో కలిపి ఇప్పించాలని కోరారు. లేకుంటే సంస్థ కార్యాలయం ఎదుట రిలే నిరాహార దీక్షలు చేపడతామని తెలియజేశారు. సిద్దిపేటలో దీక్షా దివాస్ ని విజయవంతం చేయండి. దీక్షా దివాస్ జిల్లా incharge Vanteru Yadavareddy MLC BRS party జిల్లా స్థాయి ముఖ్య కార్యకర్తల సమావేశానికి హాజరై హుస్నాబాద్ నియోజకవర్గ నాయకులు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో జరిగే దీక్షా దివాస్ విజయవంతం చేయాలని కోరుతూ ఈరోజు సిద్దిపేట జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ నిర్వహించిన సమావేశంలో హుస్నాబాద్, అకినపేట, కోహెడ బీఆర్ఎస్ పార్టీ నాయకులు హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా దీక్షా దివాస్ జిల్లా ఇన్ఛార్జ్ వంటేరు యాదవరెడ్డి ఎమ్మెల్సీ మాట్లాడుతూ సిద్దిపేట జిల్లాలో జరిగే దీక్ష దివాస్ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుండి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. సామాజిక ప్రజా సేవకులు, స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు సుభాష్ చంద్రబోస్కు ఘన సన్మానం. సిద్దిపేట జిల్లా కేంద్రంలో నెహ్రూ యువ కేంద్ర ఆధ్వర్యంలో కోహెడ మండల కూరెల గ్రామానికి చెందిన ప్రముఖ సామాజిక ప్రజా సేవకులు, సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు, అధ్యక్షులు, నిరంతరం సమాజ సేవ 2 దశాబ్దాలుగా చేస్తున్న వలస సుభాష్ 75వ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా నెహ్రూ యువ కేంద్ర వారు సమాజ సేవను గుర్తించి నేడు Nehru Yuva Kendra assistant programme officer G Kiran Kumar చేతుల మీదుగా శాల్వతో సన్మానం చేసి మెమంటోను బహుకరించారు. ఈ సందర్భంగా సన్మాన గ్రహీత వలస సుభాష్ మాట్లాడుతూ సమాజ సేవ చేస్తే ఎంతో తృప్తి ఉంటుందని ఆయన అన్నారు. సమాజం నాకేమిచ్చింది అని కాకుండా సమాజానికి నేనేం చేస్తున్నా అని తప్పించే వ్యక్తిగా నాకు రాజ్యాంగం దినోత్సవ సందర్భంగా నాకు సన్మానం జరగడం ఎంతో ఆనందదాయకంగా ఉందని ఆయన తెలిపారు. ఇంకా రానున్న రోజుల్లో సమాజహిత కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతానని ఆయన తెలిపారు. నా సన్మాన కార్యక్రమంలో జాతీయ యువజన అవార్డు గ్రహీత సామాజిక సేవకులు దేశాబోయిన నరసింహులు, అధికం రాజాగౌడ్, బాయికాడి లక్ష్మణ్ రాజు, నెహ్రూ యువ కేంద్ర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా కంది, వైస్ చైర్మన్గా బంకా. రైతులు, నేతలు, ముఖ్యుల మధ్య నేడే ప్రమాణ స్వీకారం. రైతులు, రాజకీయ వర్గాలు తేడా లేకుండా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ కొత్త నిర్వహణ కమిటీ కొత్త ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇటీవల తాజాగా ఎంపికలు జరిగి అందులో చైర్మన్గా కంది తిరుపతి రెడ్డి, వైస్ చైర్మన్గా బంకా చందు ఎంపికైన విషయం గెజిట్ కూడా విడుదలైన విషయం తెలిసిందే. అయితే ఈ కొత్త కార్యనిర్వహణ కార్యవర్గం యొక్క ప్రమాణ స్వీకారం ఈరోజు అనగా బుధవారం తేదీ 27/11/2024న జరగనుంది. హుస్నాబాద్ ఎమ్మెల్యే, బీసీ సంక్షేమ శాఖ మరియు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారి ఆదేశాల మేరకు హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన బాధ్యతలు స్వీకరణ కార్యక్రమం బుధవారం ఉదయం 11 గంటలకు హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ వద్ద జరుగుతున్నట్లు సదరు మార్కెట్ వివరాలు అందించింది. ఈ ప్రత్యేక కార్యక్రమంలో కమిటీ సభ్యులు ప్రమాణ స్వీకారం చేస్తారు. ప్రమాణ స్వీకారం చేయనున్న సదరు నూతన కమిటీ ముఖ్యుల సభ్యుల వివరాలు ఇలా ఉన్నాయి. కంది తిరుపతి రెడ్డి చైర్మన్, గ్రామం సుందరగిరి, చిగురుమామిడి మండలం, కరీంనగర్ జిల్లా. బంక ఐలయ్య చందు వైస్ చైర్మన్, తోటపల్లి గ్రామం, హుస్నాబాద్ మండలం. బొడిగే పరశురాములు, పత్తిపాక తిరుమూర్తి, ఓరుగంటి భారతీదేవి, పోతుగంటి బాలయ్య, మహమ్మద్ కుతుబుద్దీన్, బొంగోని శ్రీనివాస్, లౌడ్య బిఖ్య, మడప యాదవరెడ్డి, కరంటోత్ రవి, బైగని శ్రీనివాస్, తేరాల మారుతి, తణుకు ఆంజనేయులు అనే వీరితో ఏర్పడిన కొత్త కార్యవర్గ ప్రమాణ స్వీకారం చేయనుంది. ఈ కార్యక్రమానికి గౌరవనీయ రైతులు, పుర ప్రముఖులు, మీడియా మిత్రులు, వ్యాపార వాణిజ్య వర్గాలు వీలు చేసుకొని అందరూ హాజరై విజయవంతం చేయగలరని ఈ ప్రాంతపు అన్ని వర్గాల ప్రజలను వారు కోరారు. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు పత్రికలలో వచ్చిన ప్రధాన వార్తలు. మళ్ళీ రేపు మార్నింగ్ న్యూస్లో కలుసుకుందాం. అంతవరకు మన T9 ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో వచ్చే ప్రతి అప్డేట్ మీకు ముందుగా రావడానికి నోటిఫికేషన్ ఆన్లో చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా చూపించాలనుకుంటే షేర్ చేయండి. మీ విలువైన సలహాలను, సూచనలు మాకు అందించాలనుకుంటే కామెంట్ చేయండి.